అందరికీ నమస్కారం. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు makar Sankranti వస్తుంది అని అందరికీ తెలిసిన విషయమే. దక్షిణాయనం పూర్తయి అత్యంత పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలం ఈ రోజుతోనే ప్రారంభమవుతుంది. ఉత్తరాయణంలో సూర్యుడు ఉత్తర అర్ధగోళం వైపు మారతాడు. ఉత్తరాయణ పుణ్యకాలం దాన ధర్మాలకు పవిత్రమైనది. ఈ కాలంలో మరణించిన వారు స్వర్గానికి వెళతారని ప్రతీక. దీనికి సంబంధించి భీష్ముని కథ కూడా ఉంది. భీష్ముడు యుద్ధరంగంలో దక్షిణాయన కాలంలో పడిపోయి కూడా ఆయన అంపశయ్య మీద పడుకుని ఆయన ఎప్పుడు అనుకుంటే అప్పుడు చనిపోవచ్చు అన్న వరం చేత ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆగి ఈ కాలంలో స్వర్గాన్ని చేరుకుంటాడు. మకర సంక్రాంతికి ఆచరించవలసినవి: ఈరోజు ఇంటిని శుభ్రం చేసి ముగ్గులలో గొబ్బెమ్మలు పెట్టి తలార స్నానం చేసి లక్ష్మీనారాయణులకు, పార్వతీ పరమేశ్వరులకు లేదా మీ ఇష్టదైవానికి మీకు తోచిన విధంగా పూజ చేయాలి. ఈరోజు గోమాతకు తప్పకుండా పూజ చేయాలి. ఉదయం కంటే సాయంత్రం చేసే గోపూజ మరింత ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు పాయసాన్నం తప్పనిసరిగా నివేదన చేయాలి. అంతేకాకుండా ఈ పాయసాన్ని ఇతరులకు పెట్టడం వలన సంవత్సర కాలం తిండికి లోటు ఉండదని వ్యాసుడు చెప్పాడు. సంక్రాంతి అనగా దానానికి ధర్మానికి పెట్టింది పేరు. వస్త్రదానం, ధనదానం, ఆహారదానం ఏదో ఒకటి శక్తి కొలది ఇచ్చేటటువంటి దానం వలన జన్మజన్మల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి రోజు చెరకు గడలు లేదా చెరకు ముక్కలు దానం చేయడం ఎంతో పుణ్యఫలం. చెరకు ముక్క ఒక్కటి నాటినా అది ఎన్నో చెరకు గడలను తయారు చేసినట్లే మనం ఒక్క చెరకు గడ దానం చేస్తే వంశాభివృద్ధి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈరోజు సాయం సంధ్యా సమయంలో గోపూజ చేస్తే చాలా మంచిది. ఆవు శరీరంలో 14 లోకాలు ఉన్నాయని సకల పురాణాలు చెప్పాయి. ఆవు వెనుక భాగంలో కెమికల్స్ లేని పసుపు రాసి లేదంటే నీళ్లు చల్లి భక్తితో వెనుక భాగంలో నమస్కరించాలి. ఒకవేళ పూజ చేసేటప్పుడు ఆవు తనంతట తాను మూత్రం విసర్జిస్తే చాలా మంచిది. అలా అని ఆవును బలవంత పెట్టకండి. ఆవు పేడలో యమున ఉన్నది, మూత్రంలో నర్మద ఉన్నది, ఆవు పాలలో గంగ ఉన్నది. అందుకే ఆవు కన్నా పవిత్రమైనది మరేది ఉన్నది? మూడు నదులను తన శరీరంలో ఉన్న పదార్థాల ద్వారా లోకాలకు అందిస్తున్న గోవు ఈ మూడు నదుల కంటే గొప్పది అని అన్నారు. ఈ మూడు నదులు సంక్రాంతి రోజు మన ఇంట్లో ఉండాలి అంటే సంక్రాంతి రోజు ఆవు వెనుక భాగంలో పూజ చేసి తోకను శిరస్సుకు తగిలించుకొని ఆవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. పూర్వం సంక్రాంతి రోజున గోవుకు 3 సార్లు ప్రదక్షిణ చేశాడు జాంబవంతుడు. అందుకే ఆయన మార్కండేయుడు అంతటి వాళ్లలో ఒకడు అయ్యాడు. ఆ శక్తి వల్లనే ఆయన శ్రీకృష్ణుడితో యుద్ధం చేసిన ఆయనకు ఏమీ అవ్వలేదు అని పురాణాలు చెబుతున్నాయి. జాంబవంతుడు గోప్రదక్షిణ చేయడం వల్ల తన కూతుర్ని కృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేసి కృష్ణుడికి మామగారు అవ్వగలిగాడు. రామచంద్రప్రభు పక్కన ఉండి సేవ చేయగలిగాడు. మహానుభావుల్లో గొప్పవారైన బకుడు అనేటటువంటి ఋషి 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసిన శక్తిని ఒక్కరోజులోనే ఎలా పొందగలరో అని నారద మహామునిని అడుగగా ఆయన చెప్పిన మాటలు ఏమనగా, సంక్రాంతి రోజు యథావిధిగా సంధ్యావందనం చేసి లక్ష్మీదేవిని పూజించి సాయం సంధ్యల వేళ గోవుకి ఆహారం పెట్టి గోవును పూజించి గోవు తోక తల చుట్టూ తిప్పుకో, గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చెయ్యి. అలా గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయగానే నీకు మొత్తం భూమండలం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుంది. ఒకేసారి 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసిన మహాఫలితం పొందుతావు. అసలు ఒక్క సంవత్సరం అయినా తపస్సు చేయగలుగుతామా? అలాంటిది 3 సార్లు గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసినంత మాత్రాన, అది కూడా సంక్రాంతి రోజున 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం వస్తుంది అని నారద మహాముని వివరించాడు. దీన్ని బట్టి makar Sankranti ఎంత గొప్పదో ఆలోచించండి. ఈ ఒక్క పని చేసి చూడండి. దీనితో పాటు ఈ రోజున ఆడవాళ్ళు ముత్తైదువులను పిలిచి వారి కాళ్లకు పసుపు పూసి గంధము కుంకుమ బొట్టు పెట్టి యథాశక్తిగా వస్త్రము తాంబూలము సమర్పించడం చేస్తే చాలా మంచిది. ఈరోజు చేసే గురు పూజ వలన త్రిమూర్తులను పూజించిన మహాఫలితం వస్తుంది. అంతేకాక ఈ రోజున పీట మీద ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెట్టి దాని మీద పువ్వులు పెట్టి పూజ చేస్తే అక్కడికి రాధాదేవి, ఆమె చెలికత్తెలు కృష్ణ సమేతంగా వస్తారట. దీనితో మన ఇల్లు బృందావనం అవుతుంది. ఇలా చేయడం వల్ల ఇంటికి ఉన్న వాస్తు దోషాలు పోయి నరదిష్టి పోతుంది అని వ్యాసుడు పురాణాలలో చెప్పాడు. ఈరోజు 10 సంవత్సరాల లోపు ఉండే కన్యలను లక్ష్మీ స్వరూపంగా పూజించి వాళ్ళు కట్టుకునేటటువంటి వస్త్రాలను దానం చేయడం వల్ల గృహానికి ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈరోజు దేవాలయాల్లో కానీ ఇంట్లో కానీ లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసి శ్రీ సూక్తం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు.